హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో హెల్దీగా ఎలాంటి సాసులు వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే ఎగ్ రైస్ని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. సేమ్ మనం బయట తెచ్చుకుంటే ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి ఇంట్లో కూడా చేసుకున్నా. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే హెల్దీగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు మనం బయటకు వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు కోడిగుడ్లు ఇలా విస్కర్తో జిలకొట్టుకోవాలి. అది దీంట్లో వేసి ఇలా అట్టులాగా వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిపైన కొద్ది సాల్ట్ చల్లుకోండి, మనకి కోడిగుడ్డు అనేది కొద్ది సాల్టీగా టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి కోడిగుడ్డు అనేది నీసు వాసన లేకుండా బాగా వేగాలండి. ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి మరి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒకటి బగారాకు, అలాగే చెక్క లవంగాలు, అనాస పువ్వు కొద్దిగా వేసుకోవాలి. సన్నగా తరిగిన క్యాబేజీ ఒక కప్పు వేసుకోవాలి. మనకి ఇది ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకొని లైట్గా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, రెడ్ క్యాప్సికమ్ ముక్కలండి, చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. మనకి క్యాబేజీ అనేది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ తగినంత చూసి వేసుకోండి సాల్టు. ఇవి రెండు వేసాక ఒక్కసారి బాగా కలుపుకుందాము. మనం వేసిన సాల్టు పసుపు ఈ ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అప్పుడే మనం ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు రైస్ చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇలా వేగిన తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం ఎలాంటి సాసులు వేయట్లేదు కాబట్టి ఇవన్నీ వేసుకుంటే మనకి ఎగ్ రైస్కి చాలా బాగుంటుందండి. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా మనం తినేటప్పుడు బాగుంటాయండి అవి. ఇదంతా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని ఇలా పొడి పొడిగా అనుకొని దీంట్లో వేసుకోవాలి. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకున్నట్టయితే మనకి పొడి పొడిగా వస్తుందండి రైసు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకొని మరి కొంచెం వేసుకొని, అలాగే కారం ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి మనం తీసుకునే రైస్ని బట్టి. అలాగే చికెన్ మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి చికెన్ మసాలా. మనకి ఇదే ఎగ్ రైస్కి చాలా మంచి టేస్ట్ ఇచ్చేది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న ఎగ్గుని దీంట్లో వేసుకోవాలి.
ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి మనం ఎగ్ అనేది. ముందుగా వేసుకుంటే మనం రైస్ కలుపుకునేటప్పుడు ఎగ్ మొత్తం చిదిరిపోయి రైస్లో కలిసిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు క్యాబేజీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి దీంట్లోకి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసాన్ని ఇప్పుడైనా పిండి కలుపుకోవచ్చండి, లేదంటే తినేటప్పుడు పిండుకోవచ్చు. ఇప్పుడు పిండేసి ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు లాస్ట్లోకి కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. మీకు పుదీనా ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది పుదీనా ఫ్లేవర్ కూడా. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మనకు అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా హెల్తీగా ఎగ్ రైస్ ఇంట్లోనే చేసుకుంటే బయటకు వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇలా ఇంట్లోనే పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు చేసి పెట్టారంటే పిల్లలకి చాలా నచ్చుతుందండి. అంత బాగుంటుంది ఎగ్ రైసు. మనం అన్నీ ఇంట్లో ఉండే వాటితో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.